సూర్య నమస్కారాలు చేద్దామండి. Good morning. Open అట్మాస్ఫియర్లో చేస్తే చాలా మంచిది. ఊపిరి పీలుస్తూ మొట్టమొదటి తిన్నగా నిలబడాలి. నిలబడి ఊపిరి పీలుస్తూ చేతుల పైకి, ఊపిరి వదులుతూ నమస్కార ముద్ర. ఊపిరి పీలుస్తూ చేతుల పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి, ఊపిరి పీలుస్తూ మధ్యలోకి, ఊపిరి వదులుతూ కిందకి. ఊపిరి పీలుస్తూ కుడికాలు వెనక్కి, ఊపిరి వదులుతూ మోకాలు నేల మీద తగలాలి. ఊపిరి పీలుస్తూ కుడి పాదాన్ని నేల కానించాలి. ఊపిరి వదులుతూ రెండు ఎడమ కాలు కూడా వెనక్కి తీసుకెళ్ళాలి. రెండు పాదాలు ఒకే దగ్గర ఉండాలి. పర్వతాసనం అంటాం దీన్ని. ఇప్పుడు ఊపిరి పీల్చి వదులుతూ మెల్లిగా మోకాళ్ళని నేలకు ఆనిస్తాము. చేతులను కూడా చెస్ట్ని గుండెల్ని నేలకు ఆనిస్తాము, గడ్డాన్ని నేలకు ఆనిస్తాము. ఇలా ఈ పాదాలని ఇలా నేల మీద పెట్టాలి. ఇప్పుడు ఊపిరి పీలుస్తూ పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి, భుజంగాసనం అంటాం దీన్ని. ఊపిరి పీలుస్తూ పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి, పర్వతాసనం. ఇప్పుడు ఊపిరి పీలుస్తూ ఎడమ కాలు ముందుకి, ఊపిరి వదులుతూ కిందకి. ఊపిరి పీలుస్తూ రెండు కాళ్ళని జాయిన్ చేస్తాం. ఊపిరి వదులుతూ తలని మోకాళ్ళకి టచ్ చేస్తాం. ఊపిరి పీలుస్తూ చేతులు పైకి, ఊపిరి వదులుతూ వెనక్కి. దీన్ని మంత్రాలతోటి ఎలా చెప్తారంటే మీరు చెప్పక్కర్లేదు, చూడండి ఒకసారి. ఓం రామ్ మిత్రాయ నమః. ఓం హ్రీం రవయే నమః. ఓం హ్రీం సూర్యాయ నమః.
ఓం హ్రైం భానవే నమః. ఓం హ్రౌం భగాయ నమః. ఓం హ్రః పూష్ణే నమః. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరితే నమః. ఓం రూం సవిత్రే నమః. ఓం ఐం ఆదిత్యాయ నమః. ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం హ్రః భాస్కరాయ నమః. ఇన్ని మంత్రాలు లేకుండా కుండలిని శక్తి వికాసం జరగాలి, నేను ఇన్ని మంత్రాలు చెప్పలేను అనుకున్న వాళ్ళు ఒకే ఒక మంత్రం ఓంకారం. ఊపిరి పీలుస్తూ ఇలా పెట్టి
సోఫాలు కానీ, సోఫా సెట్లు కానీ, దివాన్ సెట్లు కానీ ఖాళీ పోయి ఉన్నా లేదా చిరిగిపోయి ఉన్నా రీపేర్ చేసి ఇవ్వగలం. పాత సోఫాలు కానీ, సోఫా సెట్లు పోయి ఉన్నా రీపేర్ చేసి ఇవ్వగలం. సోఫాలు సెట్లు పాత సోఫాలు కానీ, సోఫా సెట్లు కానీ, దివాన్ సెట్లు కానీ ఖాళీ పోయి ఉన్నా.
ఏమీ లేకుండా కూడా, మంత్రం ఏది లేకుండా కూడా చేయొచ్చు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇలా కూడా చేయొచ్చు. ఇదే సూర్య నమస్కారాన్ని మీకు కొంచెం యాంగిల్ మార్చి చూపెడతాను. అంటే నేను చేస్తున్న ఇంకొంచెం ఇంకొకలా చేస్తే ఎలా కనిపిస్తుంది అనేది మీరు చూడడం కోసమని చిన్న యాంగిల్ మారుస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12.
ఇలా సూర్య నమస్కారాలు చేశాక శరీరం బాగా అలసిపోతుంది కాబట్టి శాంతి ఆసనంలో విశ్రాంతి తీసుకోవాలి. శవాసనం.